నిజంగా వైసీపీని ఆ దేవుడే కాపాడాడేమో. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఎప్పుడైతే Tirumala లడ్డూలో జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి కలిపేశారు గత ప్రభుత్వ పెద్దలు అనే తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులేమో కానీ సామాన్య కార్యకర్తలు, చిన్న చిన్న నాయకులు, కింది స్థాయి వాళ్ళ కేడర్ అంతా ఒకసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇంత పెద్ద ఆరోపణ మా మీద చేసేసారే, ఇప్పటికే jagan mohan reddy కి సంబంధించిన ఆయన మతానికి సంబంధించి పదే పదే తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తూ వచ్చింది. దానికి సమాధానం చెప్పుకోవడమే పెద్దగా ఉండేది. ఇప్పుడు ఏకంగా Tirumala లడ్డూలో ఇలా జంతువుల కొవ్వు కలిపేశారు అని ముఖ్యమంత్రి చెప్పేశారు. ఏదో రిపోర్ట్ కూడా మరుసటి రోజు ఇచ్చేశారు. ఇంకెలా అసలు ఈ పార్టీని ఇంకా ప్రజలు ఏమంటారో మమ్మల్ని అన్నంతగా భయపడిపోయారు, అన్నంతగా ఆత్మరక్షణ లేక పడిపోయారు తొలి రెండు రోజులు, ఓ మూడు రోజులు. కానీ ఆ తర్వాత ఒక్కో ఆధారం బయటికి రావడం, chandrababu నాయుడు చేసిన ఆధారాలకు ఆరోపణలకు సంబంధించి ఎలాంటి ఆధారాల్ని తెలుగుదేశం పార్టీ చూపే ప్రయత్నం చేయకపోవడం, ఏఆర్ డైరీ ప్రతినిధులు కూడా వచ్చి అసలు ఆ నెయ్యి మాది కాదు, మీరు పరీక్షలకు పంపిన నెయ్యి మాదేని మీరెలా చెప్తారని ప్రశ్నించడం, ఈవో ఒక మాట చెప్పడం, chandrababu నాయుడు మరో మాట చెప్పడం, ఇలా రకరకాలుగా వాదనలు వస్తూ ఉండడంతో telugu ప్రజలకు మెల్లమెల్లగా సీన్ అర్థమవుతూ వచ్చింది. ప్రజలకు వ్యవహారం అర్థమయ్యే కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తేరుకుంది. రెండు మూడు రోజుల తర్వాత ఈ ఎపిసోడ్ మొదలైన తర్వాత ఓ మూడు నాలుగు రోజుల తర్వాత మెల్లగా YSR Congress party upper hand సాధించడం మొదలుపెట్టింది. చాలా దాటిగా తొలి రెండు రోజులు మాత్రం దీన్ని ఎదుర్కోవడం ఎలా అన్నంతగా ఒక విధంగా దిగ్భ్రాంతి చెందారు. ఎందుకంటే ఒక పెద్ద పిడుగులాగా మీద వేసేసారు, ఒక అనుబాంబు తెచ్చేసినట్టుగా వేసేసారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ ఆరోపణని. ఎలా డిఫెండ్ చేసుకోవాలి, ఏంటి ఆధారం అని ఎత్తుకోవడానికైతే ఓ రెండు మూడు రోజులు పట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆ తర్వాత పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టు సాధించేసింది. ఏపీ వరకు ఇదివరకే మొత్తం అందరికీ అర్థమైపోయింది. chandrababu నాయుడు ఒక రాయి వేశారు, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీ మీద ఒక ఆరోపణ చేశారు. ఈరోజు Supreme court లో కూడా ఈ వ్యవహారం విచారణకు రావడం, Supreme court కూడా chandrababu నాయుడు బాధ్యత రాహిత్యంగా వ్యాఖ్యలు చేశారు అని పరోక్షంగా చెప్పేయడం, రాజ్యాంగ పద్ధతుల్లో రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండే వాళ్ళు కాస్త పద్ధతిగా ఉండాల్సిన అవసరం లేదా అని కూడా మాట్లాడడం, బాధ్యత ఉండాల్సిన అవసరం లేదా అని మాట్లాడడం, అసలు లడ్డూలో ఈ కల్తీ నెయ్యి కలిసిందని ఎవరు చెప్పారు, ఏ ల్యాబ్ చెప్పింది, ఎక్కడ రిపోర్టు, ఆధారాలు చూపించండి, అసలు ఆధారమే లేదు అని Supreme court చెప్పిన తర్వాత YSR Congress party big relief వచ్చింది. అట్ the same time ఈరోజు తెలుగుదేశం పార్టీ చాలా రోజుల తర్వాత ఈ లడ్డు వ్యవహారంలో ఈ ప్రచారం మొదలైన తర్వాత తొలిసారిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ దిగ్భ్రా అది పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయిందని చెప్పాలి. అత్యంత పేవలమైన కౌంటర్లతో ముందుకు రావడంతో పాటు మీడియాలో కూడా పెద్దగా హడావిడి లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా Supreme court దాని మీద కనీసం స్పందించేందుకు సిద్ధం కావడం లేదు. తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే అతిపెద్ద మీడియా సంస్థ తన వెబ్సైట్లో వార్తను రాసేందుకు కూడా పెద్దగా ఆసక్తి చూపలేదు. అసలు Supreme court లో ఏం జరిగిందని చెప్పేందుకు కూడా ఆసక్తి చూపలేదు. ఆ స్థాయిలో డిఫెన్స్లో పడ్డారు. ఇది ఒక యాంగిల్ అయితే, ఇక నేషనల్ వైడ్ తెలుగుదేశం పార్టీ ఈరోజు chandrababu నాయుడు, డిప్యూటీ సీఎం pawankalyan పూర్తి స్థాయిలో తమ పేరు ప్రతిష్టల్ని భూస్థాపితం చేసేసుకున్నారు. ఈ రోజుతో జాతీయ స్థాయిలో కూడా ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఏపీ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan ఇద్దరూ పరువు పోగొట్టుకున్నారు. అసలు ఏం జరిగింది అంటే, ఏపీలో ఈ లడ్డు వ్యవహారం వెలుగులోనికి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడున్న కొన్ని మీడియా సంస్థలు నిత్యం అనేక ప్రశ్నలు, తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు చేసిన ఆరోపణల్లో నిజం లేదు అన్న వాదన వినిపిస్తూ అనేక ప్రశ్నలు, అనేక అంశాల అంశాల్ని తెరపైకి తెస్తూ నిత్యం ప్రచారం చేశాయి, యువతల వైపు నుంచి కూడా కౌంటర్గా. దానివల్ల తొలి రెండు మూడు రోజులు మినహాయిస్తే ఆ తర్వాత telugu ప్రజలకందరికీ అర్థమైపోయింది, ఓహో chandrababu నాయుడు ఒక రాయి వేశారు, ఓన్లీ పొలిటికల్ గేమ్లో భాగంగా ఒక మాట అనేశారు, లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందన్న దానికి ఎలాంటి ఆధారాలు లేవు అన్న ఒక నిర్ధారణకు telugu ప్రజలైతే చాలా రోజుల క్రితమే వచ్చారు. కానీ జాతీయ స్థాయిలో ఏపీ వెలుపల ఉన్న ప్రజలంతా అక్కడే ఆగిపోయారు. ఎక్కడ chandrababu నాయుడు గారు ఆ రోజు ఈ నెయ్యిలో, ఈ లడ్డూలో నీ కల్తీ నెయ్యి వాడారు, ఆ నెయ్యిలో జంతువుల కొవ్వు వాడారు అంటూ చేసిన స్టేట్మెంట్ దగ్గరే చాలామంది ఆగిపోయారు. జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అక్కడే ఆగిపోయారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా తన వాదనంతా ఎక్కువగా తెలుగులో వినిపించింది, telugu మీడియాలో ఇక్కడే వినిపించింది కాబట్టి telugu ప్రజలకు అర్థమైంది. కానీ నేషనల్లో ఏపీ వెలుపల ఉన్న ప్రజలంతా chandrababu నాయుడు స్టాండ్ మీద ఇప్పటివరకు ఉన్నారు. కానీ ఈరోజు ఎప్పుడైతే Supreme court మొత్తం ఇక్కడ వైసీపీ ఏ వాదన అయితే వినిపించొచ్చిందో ఆ ప్రశ్నల్ని ఈరోజు Supreme court సంధించింది. సింపుల్గా లడ్డూలో కలిసింది అంటున్నారు కదా, ఏ ఏ ల్యాబ్ రిపోర్ట్ చెప్పింది, ఎక్కడ నిర్ధారించారు, లడ్డూలో జంతువుల కొవ్వు కలిపిన నెయ్యిని ఎక్కడ వాడారో చెప్పండి అనేసి మాట. ఇటువైపు నుండి ఈ లాయర్ల వైపు నుంచి మాటలు లేవు. అసలు ఏ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా ఈ ఆరోపణలు చేశారు ముఖ్యమంత్రి? ఇంకా పూర్తిగా నిర్ధారణ కాకముందే, సెకండ్ ఒపీనియన్ కూడా వెళ్ళకముందే ఎందుకు మీడియా ముందుకు వచ్చారు అని ప్రశ్నించింది. దాంతోపాటు అత్యంత కీలకమైన అంశం ఏంటంటే, ఈ నెయ్యికి సంబంధించి కూడా Supreme court జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఏం చేశారు బాబు అని ప్రశ్నించింది. ఈ ప్రశ్నలు ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా వెళ్ళిపోయాయి. Supreme court చెప్పడంతో మొత్తం హిందీ, ఇంగ్లీషు అన్నీ వచ్చిన అన్ని భాషల వాళ్ళకు దాదాపు అర్థమైపోయింది. దాంతో ఒక అవుట్రేజ్ chandrababu నాయుడు మీద. chandrababu నాయుడు హిందువుల్ని మోసం చేశాడు, ఇంకా ఆధారాలు లేవు, లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందన్న దానికి ఆధారాలు లేవు అని Supreme court చెప్పడంతో ఆ స్క్రీన్ షాట్తో మొత్తం దేశవ్యాప్తంగా Twitter లో విపరీతంగా chandrababu నాయుడిని, pawankalyan విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఏది ఏపీ వెలుపల ఉన్న వ్యక్తులు కూడా.
చాలామంది ఏపీ ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి చెప్పారు, ఏదో ల్యాబ్ రిపోర్ట్ కూడా ఉందని చెప్తున్నారు, పైగా Tirumala మీద కాబట్టి అంత ఆషామాషిగా ఆరోపణలు చేసి ఉంటారు కదా, ఆధారాలు ఉంటేనే ఆరోపణలు చేసి ఉంటారు కదా అని గుడ్డిగా నమ్మిన వాళ్ళంతా విపరీతంగా jagan mohan reddy ని తిట్టారు, chandrababu నాయుడుతో వచ్చేసారు, హిందుత్వం అనింది, హిందువులంతా ప్రమాదంలో పడిపోయినారు, వెంకటేశ్వర స్వామికి ఆపద వచ్చిందంటూ రకరకాలుగా మాట్లాడారు. ఎప్పుడైతే ఈరోజు ఈ విషయం బయటికి రావడం, Supreme court చేయడంతో చాలామంది chandrababu నాయుడు వ్యాఖ్యలు చేసిన తర్వాత అనేక జాతీయ సంస్థలు, మీడియా సంస్థలు, ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ ఛానళ్ళు, సెలబ్రిటీలు, జర్నలిస్టులు, లాయర్లు, ఇలా ప్రతి రంగానికి చెందిన వాళ్ళంతా ఇప్పటివరకు chandrababu నాయుడు చెప్పింది కరెక్టే అని నమ్మారు. ఈ రోజు అయితే ఎప్పుడైతే Supreme court ఇవన్నీ ప్రశ్నలు సంధించి అసలు ఆధారాలే లేవు, ఎలా మాట్లాడేశారు అనేసరికి Twitter లో ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే chandrababu నాయుడు హిందువులకు అపాలజీ చెప్పాలి, తప్పనిసరిగా చెప్పాలి అన్న అంశం Twitter లో ట్రెండ్ అవుతుంది. వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన, జాతీయ స్థాయిలో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు, సెలబ్రిటీలు, లాయర్లు, ఇలా ప్రతి రంగానికి చెందిన వాళ్ళు కూడా Supreme court ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత pawankalyan, chandrababu నాయుడు ఫోటోలు పెట్టి మరి ఇది అవమానం, వీళ్ళకి అవమానం, వీళ్ళిద్దరూ మొత్తం హిందువులందరికీ వీళ్ళిద్దరూ కలిసి క్షమాపణ చెప్పాలి అంటూ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయింది. ఎందుకంటే Supreme court అడిగిన ప్రశ్నల వద్ద ప్రశ్నలకు వీళ్ళ దగ్గర సమాధానాలే లేవు. ఇప్పటి వరకు బాగా ప్రచారం చేశాం, ఏపీ వరకు ప్రజలకు అర్థమైన నేషనల్ వైడ్ jagan mohan reddy బాగా డ్యామేజ్ అయ్యారన్న ఆనందంతోనే ఉండేవాళ్ళు. ఈరోజు Supreme court తీర్పు, Supreme court వ్యాఖ్యల తర్వాత మొత్తం వాళ్ళకు కూడా సినిమా అర్థమైపోయింది. చ- chandrababu నాయుడు కేవలం తన రాజకీయ ప్రయోజనాల కోసం, తన ప్రత్యర్థిని దెబ్బ కొట్టడం కోసమే ఈ అంశాన్ని తెరపైకి తెచ్చి ఒక పచ్చి అబద్ధాన్ని ప్రచారం చేసి మొత్తం మన అందరినీ నమ్మించేశారు. కొందరు యూట్యూబర్ల బాధ ఏంటంటే, ఇంకా ఒక ముఖ్యమంత్రి హోదాలో chandrababu నాయుడు చెప్పారు కాబట్టి నిజమే ఉంటుంది అనుకోని కూడా మేము కూడా అన్ని వీడియోలు చేసేసాం, మమ్మల్ని కూడా మా క్రెడిబిలిటీని కూడా పరోక్షంగా దెబ్బతీశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు అని గగ్గోలు పెడుతూ ఉన్నారు. మొత్తం Twitter లో ఇదే, chandrababu నాయుడు, pawankalyan హిందువులకు క్షమాపణ చెప్పాలి అని. కానీ చెప్పరు. రేపో ఎల్లుండాగి మళ్ళా వాళ్ళకి వచ్చినట్టుగానే వాళ్ళ వాదన వినిపిస్తూ వినిపిస్తూ వెళ్తారు. కలిసింది, ఆధారాలు లేవు, కలిసింది, ఆధారాలు లేకపోయినంత మాత్రాన కలవలేదని మీరు ఎలా చెప్తారంటూ కూడా ఎదురుదాడి చేస్తారు త్వరలోనే.